NH media news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లాలోని నగరం బస్ డిపో 2 వద్ద లలితాంబ గుడి దేగర రామ మందిర గుడి చుట్టూరా కాలనీలో చెత్తా చెదరం క్లీనింగ్ చేయాలని కాలనీ వాసులు చెప్పారు. ఇప్పటికే పని మాల్ రూమ్ నిజామాబాద్ మున్సిపల్ కమిషనర్ కు చెప్పిన ప్రతి విషయాన్ని పట్టించుకోవడం లేదని, దీనివల్ల డెంగ్యూ, మలేరియా వ్యాధులు వ్యాపించి ప్రజల యొక్క ప్రాణానికి ముప్పు ఉందని తెలిసినా కూడా ప్రభుత్వం స్పందించకపోవడం లేదని కాలనీ వాసులు వాపోయారు.
లేట్ ఎందుకన్నా లేట్ అయిపోతుంది?
ఆ?
ఎందుకన్నా లేట్ అయిపోతుంది?
చిల్లర పని కదా.
చిల్లర పనే కానీ ఫాస్ట్ చేసేయాలి. చిల్లర పనే ముందు అయిపోవాలి.
కరెక్టే, కానీ ఇప్పుడు ఒకటి చేసినాకనే ఇంకోటి.
నువ్వు పెద్ద పని అంటే లేట్ చేసి, చిల్లర పని పెద్ద ఫాస్ట్ అయిపోవాలి. నువ్వేం?